నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గురువారం రోజున పర్యటించారు. లక్ష్మణ్ కుమార్ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని అనంతరం లోక కళ్యాణార్థం దేవాలయంలో శ్రీ ప్రేమిక వరద వేద పరిపాలనా సభ హైదరాబాద్ వారిచే వారం రోజుల పాటు నిర్వహించనున్న వేద పారాయణాలు, వేద హవన కార్యక్రమంలో భాగంగా మొదటి రోజున గణపతి పూజ, పుణ్యహవచనం, అంకురార్పణ, ఋత్విగ్వరణ, దీక్షాధారణ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవో భవ అతిథిదేవో భవ. సర్వేభ్యో భూబ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః ఇత్యుచ్చార్య నమస్కారం కృత్వా యజమానస్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్ణ్యః రేవంత్ రెడ్డి నామధేయస్య తద్ద్రౌపత్నీ సమేతస్య గీతా నామధేయవత్యాः సకుటుంబస్య సపుత్రకా పుత్రకస్య యజమానస్య గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య అడ్లూరు లక్ష్మణ్ కుమార నామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి కాంతాకుమారీ నామధేయవత్యాः సపుత్రకస్య చిరంజీవ హరీశ్వర్ కుమార నామధేయస్య సర్వేషాం కుటుంబ ప్రాణినాం.
సంపూర్ణ యజుర్వేద క్రమపారాయణం కించ సంపూర్ణ సామవేద మూలపారాయణం పారాయణ ద్వారా సర్వేషాం భారతీయానాం ధర్మ కర్మ ఆచరణ ఆసక్తి పూర్వక అయం దేశః నిరుపద్రవ తత్వ సిద్ధ్యర్థం భాగ్య సిరి సంపదాది ప్రాప్త్యర్థం సకల ప్రాణిజాతాదయః అనాతురరహితాః కించ నక్షుధార్తాశ్చ భూత్వా ఆనందకర జీవన సిద్ధ్యర్థం పవిత్ర గోదావరి నదీ తీరే స్థిత స్వామి పాదాన శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామినః అనుగ్రహపూర్వక ప్రసాద సిద్ధిః అస్య స్వామినః నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానందం చ భూత్వా అస్మిన్ ప్రాంతే అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే స్థితానాం సర్వేషాం ఆస్తికానాం భారతీయానాం చ అనుగ్రహప్రదో భూత్వా సంకల్పిత కర్మణి సప్తాహ్నిక దీక్షాపూర్వక సంపూర్ణ ఋగ్వేదహవనాఖ్యం సంపూర్ణ యజుర్వేద క్రమపారాయణాఖ్యం సంపూర్ణ సామవేద పారాయణాఖ్యం ఏభిః ఋత్విగ్భిః సాకం కరిష్యమాణ.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. దివ్యనీరాజనం సందర్శయామి. నిత్యం శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సతతం శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. శార్దూల రాఘవ శార్దూల ధర్మస్వాన్ వాన్ ధర్మో రాఘవ శార్దూల శార్దూల ధర్మస్వాన్ విష్ణుశ్చ శ్రియం దదాతు.
గౌరవనీయులు పూజ్యులు కేదారి ఘనాపాటి గారి యొక్క ఆధ్వర్యం లోపల మన ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం లోపల ఈ రోజు నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు వేద పారాయణము, అదేవిధంగా హోమము, అనేక పూజలు, మరి రా రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండాలి, దేశ ప్రజలు చల్లగా ఉండాలి, లోక కళ్యాణార్థము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం, నూతన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు చల్లగా ఉండాలి. అదేవిధంగా గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, జిల్లా మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా జిల్లా మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఈ ప్రాంత ఈ జిల్లా సంబంధించిన పెద్దలు, రాష్ట్ర పెద్దలందరూ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కూడా గౌరవనీయులు పూజ్యులు కేదార్నాథ్ ఘటా ఘనాపాటి, ముఖ్యంగా ఎండోమెంట్ కమిషనర్ గారు, మా వారి ఇక్కడ ఈవో గారు ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు వేద పారాయణ చేయమన్నటువంటి హోమము, యజ్ఞము, పారాయణం చెప్పిన వెంటనే వారు అన్ని విధాలు కూడా మనకి ధర్మపురి లక్ష్మీ క్షేత్రంలో సహకరించడం జరిగింది. మరి ఈ ప్రపంచంలో గొప్ప దేవుడు, ప్రపంచం నలుమూల నుంచి దేవాలయానికి భక్తులు వస్తుంటారు. ఇక్కడ అందరూ కూడా చల్లగా ఉండాలి. పారాయణ చేయడం వల్ల, యజ్ఞం చేయడం వల్ల ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. రైతులు కూడా సకాలంలో వర్షాలు పడాలి. అన్ని వర్గాల ప్రజలు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం లోపల ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క దయతో, ఆశీర్వాదంతో నేను శాసనసభ్యుడిగా ఎన్నికై ఇన్ఛార్జ్ విప్గా సందర్భం కూడా ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు నాకు నరసింహస్వామి ఇవ్వడం జరిగిందని చెప్పేసి భావిస్తూ, ఏదైతే ఋతుకులు ఉన్నటువంటి వేద పండితులు, బ్రాహ్మణులందరికీ కూడా వారి పాదాలకు నేను శాసనసభ్యుడిగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం ఈ దేవాలయం దినదినం అభివృద్ధి చేసి ఈ దేవాలయం నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క ప్రజలకు మేలు జరిగే విధంగా మీ పూజా కార్యక్రమం నియమించాలని కోరుకుంటూ, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా మా ఈవో గారు, స్థానికంగా ఉన్నటువంటి మా ఇక్కడ అందరం కూడా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ పెద్దల, రాజకీయ పెద్దలు అందరం కూడా మీకు మేము ఏది ఆదేశిస్తా చేస్తానికి సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, ముందు ముందు కూడా దైవ కార్యక్రమాలు ఈ దైవక్షేత్రంలో జరగాలి. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా యొక్క పూర్తి సహకారాలు, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారి యొక్క సహకారం మీకు ఉంటుందనే విషయాన్ని శాసనసభ మీరు ఏది ఏది ఆదేశిస్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. నా వంతుగా నా ప్రయత్నంగా ప్రయత్నిస్తా. తర్వాత దైవ అనుగ్రహం, దైవ అనుగ్రహం ఉన్నది కాబట్టి ఆ భగవంతుడు నిర్ణయించింది కాబట్టి ఈరోజు అవకాశం మా ద్వారా వచ్చిందని అనుకుంటూ మరొకసారి పేరు పేరున ఈ రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండాలి, ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన అందియాలి, మంచి పరిపాలన అందియాలని మరొకసారి కోరుకుంటూ, దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు మేలు జరిగే విధంగా భగవంతులందరికీ ఆశీర్వదించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.